హాయ్ అండి, ఇది న్యాచురలీలో hairregrowth serum అండి. ఎవరికైతే హెయిర్ ఫాల్గా ఉందో, బాగా ఊడిపోతుందో, హెయిర్ స్పిటెన్స్ వస్తున్నాయో, హెయిర్ డ్యామేజ్ అయిందో వాళ్ళకి బాగా యూస్ అవుతుంది. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇది యూస్ చేసే విధానం ఏంటంటే హెయిర్కి సెక్షన్స్ తీసుకోవాలి, స్కాల్ఫ్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. ఓన్లీ స్కాల్ఫ్కి అయితే హెయిర్కి తగిలితే ఏమన్నా అవుతుందా అని కొంచెం ఆ డౌట్ కూడా వస్తుంది. హెయిర్కి తగిలితే ఏమీ ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. మనకి ఎక్కడైతే రూట్ అనేది స్టార్ట్ అయ్యిందో అక్కడ మాత్రమే డ్రాప్ వేస్తే కనుక అక్కడ నుంచి రీగ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. హెయిర్కి అక్కర్లేదు, ఓన్లీ స్కాల్ఫ్కి మాత్రమే. గుండు ప్లేస్ అంటారు కదా, ఆ స్కాల్ఫ్ మాత్రమే అప్లై చేసుకుని హెయిర్ని బట్టి స్కాల్ఫ్ని బట్టి ఫోర్ డ్రాప్సా ఫైవ్ డ్రాప్సా అది పట్టేదాన్ని బట్టి ఉంటుంది. అలా సెక్షన్స్ తీసుకుని డ్రాప్స్ అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత రఫ్ చేసుకుని మొత్తం హెయిర్ అంతా అయిపోయిన తర్వాత మసాజ్ చేసుకుని ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకోవాలి. ఉదయం అయితే ఉదయం, సాయంత్రం అయితే సాయంత్రం, మీ ఇష్టం. రోజు ఉదయమే పెట్టుకోవాలని లేదు, రోజు ఈవినింగే పెట్టుకోవాలని లేదు, మీ ఇష్టం. ఒక టైం అనేది రోజుకు ఒక కేటాయించి మీరు యూస్ చేస్తే కనుక రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది బాగా అనమాట. కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. కొరియర్ అవైలబుల్ ఉందండి. డిస్టెన్స్ని బట్టి కొరియర్ ఛార్జెస్ కూడా ఉంటాయి. మీరు ఫోన్పే చేసిన తర్వాత నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పంపించాలి.